ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మని కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఆషాఢ నవరాత్రులు అయితే రాబోతున్నాయండి. ఆషాఢ నవరాత్రులు అంటే వారాహిదేవి గుప్త నవరాత్రులు రాబోతున్నాయి. అతి శక్తివంతమైన నవరాత్రులు అండి. ఈ నవరాత్రులలో ఎవరైతే అమ్మవారి వ్రతం కానీ తొమ్మిది రోజులు నిష్టగా ప్రతిరోజు దీపం పెట్టి అమ్మవారిని నేను ఈరోజు చెప్పబోయే మంత్రంతో కానీ పూజ చేస్తే అమ్మవారు ఆశీస్సులు ఖచ్చితంగా లభించడమే కాకుండా మీరు కోరిన కోరికలు అయితే నెరవేరుస్తుందండి. ఈ మంత్రాన్ని స్వయంగా భరద్వాజుల స్వామి వారు చెప్పిన మంత్రం ఇది. అతి శక్తివంతమైన మంత్రం, మీ కోరికలు తీర్చే మంత్రం, మంగళదాయకమైన మంత్రం, సిరి సంపదలను ప్రసాదించే మంత్రం, విజయాన్ని చేకూర్చే మంత్రం అండి ఇది. చదువులకి ఎత్తిన మంత్రం, పదవులు ఆశించే వాళ్ళు చేయవలసిన పఠించవలసిన మంత్రం, ప్రతి సమస్యకు పరిష్కార మంత్రం ఇది. ఈ మంత్రంతో ఎలాంటి కోరికైనా నెరవేరుతుంది. అంత శక్తివంతమైన మంత్రం అండి ఇది. ఈ మంత్రాన్ని మీరు ఈ తొమ్మిది రోజులు నిష్ఠగా నియమంతో పూజ చేయాలి. గుడికి వెళ్ళైన తొమ్మిది రోజుల పూజ మీరు చేసుకోవచ్చు. మీకు గుడి దగ్గరలో లేని వాళ్ళు ఇంట్లో కలశ పూజ పెట్టి అమ్మవారి రూపాన్ని మనసులో తలుచుకొని పూజ చేసుకోవచ్చండి. చిత్రపటం ఉన్నా కూడా మీరు ఫస్ట్లో మొదటి రోజు ఫోటో ఎక్కడ పెడతారో చివరి రోజు వరకు అక్కడే ఉండాలి, కదిలించకూడదు. అక్కడ రెండు దీపాలతో ఆవు నెయ్యితో దీపారాధన అయితే చేయాలండి. ఐదవ రోజు పంచదీపాలు వెలిగించాలి. ఎందుకంటే అమ్మవారు పంచమి వారాహి కాబట్టి ఐదవ రోజు పంచదీపాలు అయితే వెలిగించాలండి. బియ్యం బియ్యాన్ని దంచి పొడిగా పిండిగా చేసి ఆ పిండిలో పిండి దీపం పెట్టాలండి. అలా చేయడం వలన అమ్మవారి ఆశీస్సులు మీకు నిండుగా లభిస్తాయి. ఈ మంత్రాన్ని జపించే ముందర మొదట గణపతి పూజ చేయాలండి. ఓం గం గణాధిపతి అయిన మహా అనేసి ముందు గణేశుణ్ణి పూజించాక గణేశునికి మీ సంకల్పం చెప్పిన తర్వాత అమ్మవారి ముందర మీరు దీపారాధన చేయండి. అప్పుడే మీ పూజకి ఒక ఫలితం అయితే ఉంటుంది. తొమ్మిది రోజులు నిష్ఠగా నియమంతో చేయాలి. ఎలాంటి నెగిటివిటీస్ అయితే ఉండకూడదండి. తొమ్మిది రోజులు మీ ఇల్లును పరిశుభ్రం చేసుకొని తొమ్మిది రోజులు ప్రతిరోజు తలస్నానం చేయాలండి. తర్వాత అమ్మవారికి తొమ్మిది రోజులు ఒక్కొక్క నైవేద్యాన్ని సమర్పించాలి. కానీ తొమ్మిది రోజులు మీరు ఎలాంటివైనా పెట్టచ్చు, కానీ తొమ్మిది రోజులు మాత్రం బెల్లం పానకం ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే అమ్మవారికి ఇష్టమైన పానకం బెల్లం పానకం తొమ్మిది రోజులు కంటిన్యూగా పెట్టాలి. దాని తర్వాత ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యాన్ని సమర్పించవచ్చు అమ్మవారికి. ఒక్కొక్క రోజు నైవేద్యం సమర్పించలేని వాళ్ళు బెల్లం పానకం పెట్టినా కానీ అమ్మవారు సంతోషంగా స్వీకరిస్తుందండి. ఎందుకంటే అమ్మవారికి అంత ప్రీతికరం బెల్లం పానకం. ఈరోజు నేను చెప్పబోయే మంత్రం గాయత్రి మంత్రం అండి. ఈ మంత్రం వలన అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు లభించడమే కాకుండా శత్రునాశనం, మీరు కోరుకున్నది కోరినట్లుగా జరగడం, శత్రువుల వల్ల కలిగే సమస్యల నుండి బయటపడడానికి మరియు గొప్ప జీవితాన్ని గడపడానికి ఈ మంత్రం తోడవుతుందండి. ఇది అమ్మవారి మహామంత్రాల్లో ఇది ఒక శక్తివంతమైన మంత్రం. ఈ మంత్రాన్ని రోజుకి నూట ఎనిమిది సార్లు వీలైతే, లేకుంటే ఇరవై ఒక్క సార్లు జపించినా కూడా చాలా అండి చాలండి. ఈ తొమ్మిది రోజులు మీరు ధూప దీప నైవేద్యాలతో ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి అమ్మవారి ఆశీస్సులు పొందండి. ఇక ఆలస్యం చేయకుండా మంత్రంలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందర నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ బటన్ ప్రెస్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. మంత్రం: ఓం మహిషాధ్వజాయై విద్మహే దండహస్తాయై ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. మరొకసారి, ఓం మహిషాధ్వజాయై విద్మహే దండహస్తాయై ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ఓం మహిషాధ్వజాయై విద్మహే దండహస్తాయై ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ఇదే అండి మంత్రం. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీకు కుదరకపోతే ఇరవై ఒక్క సార్లు జపించండి చాలు. ఈ తొమ్మిది రోజులు మాంసాహారం ముట్టకూడదు, దాంపత్యం ఉండకూడదు, నిష్ఠగా నియమంతో జపించాలి. గుడికి వెళ్ళి దీపారాధన చేయొచ్చు, ఇంట్లో వెళ్ళి దీప ఇంట్లో అయినా దీపారాధన చేయొచ్చండి. కలశం ఉన్నవాళ్ళు పెట్టుకోవచ్చు, లేని వాళ్ళు అవసరం లేదు. అమ్మవారి చిత్రపటం ముందర ఆవు నూతితో ప్రమిదలలో రెండు దీపాలు వెలిగించండి తొమ్మిది రోజులు. ఈ మంత్రం చాలా శక్తివంతమైన మంత్రం. ఈ మంత్రంతో మీరు అమ్మవారిని పూజిస్తే ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు. పట్టిందల్లా బంగారం అవుతాయి. సిరి సంపదలు మీ ఇంటిని వెతుక్కొని వస్తాయండి. శత్రునాశనం అవుతుంది. మీరు గొప్పగా జీవించడానికైతే ఒక జీవితం మీకు ఏర్పాటు అవుతుందండి. భూమి లేని వాళ్ళు భూమిని కూడా కొంటారు. ప్రతిదానికి పరిష్కార మంత్రం ఇది. చాలా శక్తివంతమైన మంత్రం. ఈ నవరాత్రులలో ఈ మంత్రం ద్వారా మీ జీవితం మారాలనేసి, అష్టైశ్వర్యాలు మీ ఇంటిని వెతుక్కు రావాలనేసి, ఒక కొత్త జీవితం మీకు ఏర్పడాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వెళ్ళే ముందర ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయడం మర్చిపోకండి. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి.